Hi friends, welcome to our channel. ఈరోజు నేను మీకోసం బెండకాయ పచ్చడి చేసి చూపిస్తున్నానండి. ఇందుకోసం బెండకాయలు, వెల్లుల్లి, టమోటో, ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి తీసుకోండి. ఇంతే అండి, చాలా సింపుల్గా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. వీటన్నింటినీ ఒక సర్వలోకి తీసుకోవాలండి. తీసుకున్న తర్వాత ఇందులోకి ఒక 1 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకోవాలి. తర్వాత ఈ సర్వ మీద ఒక గిన్నెలో వాటర్ తీసుకొని ఇలా సర్వ పైన పెట్టాలండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని సిమ్లో పెట్టుకొని ఉడికించుకోండి. ఇలా వాటర్ పెట్టడం వల్ల కింద ఈ పచ్చడి అనేది మాడిపోకుండా ఉంటుందండి. అందులో కొంచెం త్వరగా కూడా ఇవన్నీ మగ్గుతాయి. అందుకోసమే నేను ఇలా వాటర్ పైన పెట్టుకొని ఉడికించుకుంటున్నాను. మీరు కూడా ఇలాగే చేసుకోండి. ఇది చూసారు కదా, ఇలా మొత్తం అంతా బాగా మగ్గనిచ్చుకోవాలండి. ఒక హాఫ్ అన్ అవర్ అయితే టైం పడుతుంది. ఈ స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఈ బెండకాయలన్నీ తీసుకొని పక్కకు తీసుకొని ఒక గిన్నెలో వేసుకోవాలండి. ఇలా ఎందుకు వేస్తున్నానంటే ఈ పచ్చడి ఎనిపేటప్పుడు ఈ బెండకాయలు ఉంటే జారిపోతుందండి, ఎనపడానికి సరిగ్గా రాదు. అందుకోసమే బెండకాయలన్నింటినీ నేను పక్కన ఒక గిన్నెలోకి తీసి పెట్టుకున్నాను. తర్వాత కొంచెం ఉప్పు వేసుకొని ఇలా మొత్తము మెత్తగా దంచుకోవాలండి. మా రోలున్న వాళ్ళు రోట్లో వేసుకొని దంచుకుంటే బాగుంటుంది, మాకు లేదు కాబట్టి నేను ఇలా సర్వలో వేసుకుని ఒక పప్పు గుత్తితో ఎనుపుకుంటున్నాను. తర్వాత ఇలా మెత్తగా ఎనుపుకున్న తర్వాత ఉల్లిపాయలు వేసుకొని ఎనుపుకున్నానండి. దీనికి పోపు వేసుకుందాము. పోపు వేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. అందుకోసం ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఈ మసాలా దినుసులు వేసుకోవాలండి. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు, ఎండుమిర్చి వేసుకొని ఆపేసుకోవాలి. ఈ పోపు అంతా ఇలా పచ్చళ్ళలో వేసుకొని కలుపుకోండి. అంతే అండి, చాలా టేస్టీగా ఉండే బెండకాయ పచ్చడి రెడీ అయింది. వేడివేడి అన్నంలోకి బాగుంటుందండి. కానీ అన్నంలో కాకుండా సంగట్లోకి, అదే అండి రాగి సంగటి అయితే చాలా బాగుంటుంది టేస్ట్. ఒకసారి ట్రై చేయండి.